రైతుల పొలాల దగ్గరికి వెళ్ళడానికి కాల్వ పైన బ్రిడ్జీల నిర్మాణము హన్మాపురంలో భువనగిరి పెద్ద చెరువులోకి కాల్వ పోవడం పైన కాల్వ పైన బ్రిడ్జీల నిర్మాణము, బ్రిడ్జీల నిర్మాణము, రైతు పొలాలకు వెళ్ళడానికి బ్రిడ్జీల నిర్మాణము, బ్రిడ్జీల నిర్మాణం చేసే వరకు పనులను,
చేపట్టాలి, చేపట్టాలి. చేపట్టాలి, చేపట్టాలి. చేపట్టాలి, చేపట్టాలి. చేపట్టాలి, చేపట్టాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి.
కాల్వ పనులను, బ్రిడ్జీల నిర్మాణం చేసే వరకు కాల్వ పనులను, రైతు పంట పొలాలకు వెళ్ళడానికి కాలువల పైన బ్రిడ్జీల నిర్మాణము, కాలువల పైన బ్రిడ్జీల నిర్మాణము.
ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. చేపట్టాలి, చేపట్టాలి. చేపట్టాలి.
Kakatiya group of schools Telangana వ్యాప్తంగా గత 17 సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, మాంటిసోరి విద్యలో యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ, విశాలమైన తరగతి గదులు, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు CBSE curriculum, spoken skills development programme, computer education, lab skills and study skills, maths and science olympiad programme, 6th to 10th IIT and NEET entrance కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు, science, maths labs and library, abacus classes, yoga and meditation, bus facility available.
Nursery to 7th class admissions ప్రారంభమైనవి. Kakatiya group of schools near Amarnath eye hospital, Tatanagar, Bhuvanagiri, Yadadri Bhuvanagiri district. మా cell numbers 91606 66101, 91606 66102.
Hanmapuram గ్రామంలోని రైతు పొలాలకు పోవడానికి కాలువ పైన బ్రిడ్జి నిర్మాణం చేయాలని సిపిఎం గ్రామ శాఖ ఆధ్వర్యంలో సిపిఎం నాయకత్వము, గ్రామ రైతాంగం కలిసి ఈ కాలువను పరిశీలన చేయడం జరిగింది. ప్రధానంగా అభివృద్ధి పేరుతోటి ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దనేది ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. భువనగిరి పెద్ద చెరువులోకి వడపర్తి కత్వ నుంచి కాలువ వెళ్తూ ఉంది. ఈ కాలువను ఈ ప్రభుత్వం ఇప్పటికి వెడల్పు చేసింది, దీన్ని లైనింగ్ చేస్తూ ఉంది. ఈ లైనింగ్ను కానీ వెడల్పును కానీ ఇక్కడున్న రైతాంగము తమ భూములను కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. ఎందుకనంటే నీళ్ళు వస్తే రైతాంగము బాగుపడుతుంది, పంటలు వస్తే కుటుంబాలు ముందుకు పోతాయి అనే ఉద్దేశంతో భూములు ఇచ్చిన పరిస్థితి ఉంది. కానీ భూములు ఇచ్చిన రైతులు తమ బర్ల దగ్గరికి, తన పశువుల దగ్గరికి, తర్వాత తన పంట పొలాల దగ్గరికి వెళ్ళాలంటే కాలువ దాటాలి. మరి కాలువ దాటాలంటే కనీసం బ్రిడ్జి అనేది ఉండాలి. మరి అధికారులకు కానీ సంబంధిత ప్రభుత్వానికి కానీ కనీస ఇంగిత జ్ఞానం లేకుండా కాలువను తీసుకొని పోతూ ఉంటే కాలువ అవతలు ఉన్న దొడ్ల దగ్గరికి రైతులు వాళ్ళ పొలాల దగ్గరికి ఎట్లా వెళ్తారనేది కనీసం ఆలోచన కూడా లేని పరిస్థితి ఉంది. ఈ కాలువ తీస్తప్పుడు పలుమార్లు సిపిఎం నాయకత్వం ఆధ్వర్యంలో రైతులు పలుమార్లు ప్రభుత్వం దృష్టికి తెచ్చారు. మాకు బ్రిడ్జి నిర్మాణం లేకపోతే మేము వెళ్ళే పరిస్థితి లేదని చెప్పారు. కానీ ఇప్పుడు మొత్తం కాలువ తీసేసిర్రు. రైతులు అక్కడ ఉన్న పొలాల దగ్గర పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే హన్మాపురం ప్రధానంగా ఈ సోమరాములకు సంబంధించిన పొలంలోకి చాలామంది రైతాంగం ఉన్నారు. ఆ రైతు పొలంలోకి వెళ్ళడానికి మీరు వెంటనే కాల్వల నిర్మాణము, బ్రిడ్జి నిర్మాణం చేయాలనేది ప్రధానంగా కోరుతా ఉన్నాం. బ్రిడ్జి నిర్మాణం లేకపోతే రైతాంగం పోయే పరిస్థితి లేదు. దాదాపు 50-60 ఎకరాలు కాలువ అవతల భాగంలో ఉంది, చెరువు ఉన్నది. తర్వాత అనంతరానికి రైతాంగము మధ్య మార్గంలో పోవడానికి అవకాశం ఉంది. ఇంతమందికి ఉపయోగపడే కాల్వ చెరువులోకి గొర్రెలు, మేకలు, వృత్తిదారులు అందరూ కూడా చెరువులోకి పోయే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం బ్రిడ్జి నిర్మాణం చేయాలి. మేము డిమాండ్ చేసేది ఏంటంటే కాలువ వరకు నడుస్తుంది, ఈ వర్కును వెంటనే ఆపేయాలి. బ్రిడ్జి నిర్మాణం చేసేదాకా కాలువ వరకు చేయొద్దు. రేపటి నుంచి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ వర్కును రైతులతో కలిసి అడ్డుకుంటామనేది హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా బ్రిడ్జి నిర్మాణం వెంటనే చేపట్టాలి. అధికారులు ఈ ప్రాంతాన్ని సందర్శించి స్పష్టమైన హామీ ఇచ్చి బ్రిడ్జి నిర్మాణం చేసిన తర్వాతనే లేవలింగ్ కానీ కాలువ వర్క్ కానీ చేపట్టాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఈ పనులను ఖచ్చితంగా రేపటి నుంచి అడ్డుకుంటాం అనేది కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం.